నమస్తే అండి, నేను Ratna pilla. Andhra Pradesh అటవీ శాఖ మంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యనే ఆపరేషన్ అరణ్య పేరుతో ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే ఈ ఆపరేషన్ యొక్క ప్రధాన లక్ష్యం అటవీ శాఖలో జరుగుతున్న అక్రమాలని అరికట్టడం. మరీ ముఖ్యంగా చూసినట్లయితే ఎర్రచందన స్మగ్లింగ్ ని నియంత్రించడం. సో ఎర్రచందనం స్మగ్లర్లని కట్టడి చేయడంపై ఒక ప్రత్యేకమైన దృష్టిని సారించారు అని ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఈ ఆపరేషన్ అరణ్యలో అటవీ భూముల పరిరక్షణ, అలాగే వన్యప్రాణుల రక్షణ, అలాగే ఆ అడవి ఆ అడవికి సంబంధించిన అటవీ భూముల అక్రమ ఆక్రమణల్ని నివారించడం, అలాగే పచ్చదనాన్ని పెంపొందించడం, ఇలా చాలా అంశాలు కూడా ఈ దీంట్లో మిళితమై ఉన్నాయి. సో ఈ చర్యల ద్వారా అటవీ శాఖలో సమూలమైన మార్పులు తీసుకురావడమే లక్ష్యంగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. సో ఈ ఆపరేషన్ ద్వారా అటవీ శాఖలో ఆ సమూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి అని కూడా మనం ఆశించవచ్చు. ఎందుకంటే అడవుల పరిరక్షణకు ఇది ఒక కీలకంగా నిలవబోతుంది అని చెప్పుకోవచ్చు. ఆ దీంట్లో చాలా ముఖ్యమైన అంశాలు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎర్రచందన స్మగ్లింగ్ ని ఖచ్చితంగా అరికట్టవచ్చు. అలాగే ఎర్రచందన అక్రమ రవాణాని నివారించడంలో ముఖ్యమైన పాత్ర ఖచ్చితంగా పోషిస్తుంది. అలాగే స్మగ్లర్లపై కఠినమైన చర్యలు తీసుకోవడం వల్ల అక్రమ అరణ్య ఆకృత్యాలు, వాళ్ళు చేసే ఆకృత్యాలు కావచ్చు, అవన్నీ కూడా నియంత్రించవచ్చు అని చెప్పుకోవచ్చు. అలాగే అటవీ భూముల్ని ఖచ్చితంగా పరిరక్షించవచ్చు. అలాగే అక్రమ ఆక్రమణను తొలగించడం ద్వారా కూడా అటవీ భూములు పరిరక్షించబడతాయి అని చెప్పుకోవచ్చు. అలాగే అటవీ హక్కులని రక్షిస్తూ గిరిజనుల జీవనోపాధిని ఖచ్చితంగా బలోపేతం చేసే విధంగా ముందుకెళ్ళొచ్చు. అలాగే వన్యప్రాణుల్ని సంరక్షించవచ్చు. అలాగే అడవిలో ఉన్న వన్యప్రాణుల్ని కాపాడేందుకు ఆ చట్టాలు ఉన్నా కానీ ఆ అమలు అవ్వకపోవడము, దానికి దానికి వ్యతిరేకంగా కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా దాన్ని ఆ అమలు పరచవచ్చు. అలాగే పచ్చదనాన్ని పెంచొచ్చు. మరిన్నిగా అడవులని పెంచడం వల్ల, అలాగే పర్యావరణాన్ని సమతుల్యతని నెలకొల్పడం వల్ల అటవీ విస్తీర్ణాన్ని కూడా పెంచుకోవచ్చు. అలాగే పునరావాస చర్యలు చేపట్టడము, అలాగే అటవీ శాఖలో అవినీతిని ఖచ్చితంగా అరికట్టడము, సో అటవీ ఆ అధికారుల్లో ఉన్న అవినీతిని గుర్తించడము, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకురావడము, అలా ఎవరైనా కానీ అక్రమంగా సహాయపడుతున్నారు అంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం, ఇలా పర్యాటక రంగాన్ని కూడా ప్రోత్సహించినట్లయితుంది. సో అలాగే అటవీ ప్రాంతాన్ని రక్షించుకోవడం వల్ల ఆ ముఖ్యంగా పర్యాటక రంగానికి ఆస్కారం ఎక్కువ పెరుగుతుంది. అలాగే ఈకో టూరిజాన్ని ప్రోత్సహించడం ద్వారా స్థానిక ప్రజలకి ఆ ఆదాయ మార్గాలు కూడా అక్కడ వస్తాయి. సో అటవీ సంపదను మా సంబంధిత చట్టాలని కఠినంగా అమలు పరచాల్సిన అవసరం కూడా మనం ఆ ప్రభుత్వానికి ఉంది. అలాగే అక్రమంగా చెట్లు కొట్టివేసినా కానీ, అలాగే అటవీకి సంబంధించి నష్టం కలిగించే ఆ కట్టడాలు, నిర్మాణాలు, సో ఇవన్నిటిని కూడా నివారించవచ్చు. అలాగే ప్రభుత్వ విధానాలు మరింత ప్రభావితంగా అమలు జరపాలంటే స్థానిక గిరి గిరిజనుల యొక్క అభివృద్ధికి పాల్ పాల్పడాలి అంటే ఖచ్చితంగా ఈ చట్టాలు ఖచ్చితంగా అమలు పరచాల్సిన అవసరం ఉంది. అలాగే గిరిజనులకి న్యాయపరమైన అటవీ హక్కుల్ని కల్పించాలి, వాళ్ళకి జీవనోపాధి అవకాశాన్ని కల్పించాలి. సో వీటితో పాటు ఆ వనరుల పరిరక్షణలో కూడా భాగస్వాములు చేయడం ద్వారా ఆ ఇవన్నీ అంశాలని ఖచ్చితంగా అభివృద్ధి పరిచినట్లయితే, అటవీ సంపదని రక్షించినట్లయితే, వన్యప్రాణుల్ని కాపాడినట్లయితే, ఆ ఈ అక్రమ కట్టడాల్ని అరికట్టడం ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా గిరిజనులు హక్కుల్ని కాపాడిన వాళ్ళు అవుతాము. అలాగే అటవీ సంపదని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో ప్రభుత్వము అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయము ఖచ్చితంగా పర్యావరణానికి మేలు కలగాలి అని ఆశిస్తూ.